ఉదయాన్నే ఇది తింటే 40 కాదు 80 ఏళ్ళు వచ్చినా యంగ్గా కనిపిస్తారు. అదేంటో తెలుసుకుందాం. ఇవి ఒక గుప్పెడు తింటే కూడా ఆరోగ్యంలో అంతటి అనూహ్యమైన మార్పులు చూస్తారు. కాస్త నమ్మడం కష్టంగానే అనిపిస్తుంది చాలామందికి, కానీ ఆచరించి నిరూపించారు చాలామంది. అవే గుప్పెడు మొలకలు. ఇవి ఆరోగ్యానికి చేసే మేలు ఎంత చెప్పుకున్నా తక్కువే. వయసుతో సంబంధం లేకుండా అన్ని వయసుల వారు మొలకలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఉంది. పెసలు. ఈ మొలకల్లో విటమిన్ సి, కే అధికంగా లభిస్తాయి. విటమిన్ సి జుట్టు ఎదుగుదలకు బాగా సహకరిస్తుంది. శరీరంలోని వ్యర్థాలను దూరం చేసే గుణం వీటి సొంతం. పెసరపొట్టులో ఫాలిట్ అధికంగా ఉంటుంది. గర్భిణీలకు, గర్భస్థ శిశువుకు ఇదెంతో మేలు చేస్తుంది. గర్భిణీలు ఇంట్లోనే మొలకెత్తించుకొని తీసుకోవడం చాలా మంచిది. పెసర మొలకల్ని సాధ్యమైనంత వరకు ఉదయం పూట అల్పాహారంగా తీసుకోవాలి. అలా అని అతిగా మాత్రం తీసుకోకూడదు. గ్యాస్ సమస్య ఎదురుకావచ్చు. వీటిని తినడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దాంతో ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా దూరమవుతాయి. బఠానీలు. వీటిలో మేలు చేసే కార్బోహైడ్రేట్లు ఉంటాయి. వ్యాయామానికి ముందు వీటిని తీసుకుంటే ఎంతో శక్తి అందుతుంది. ఈ మొలకల్లో పీచు ఎక్కువగా ఉంటుంది. ఉదయం పూట వీటిని తినడం వల్ల ఎక్కువ సమయం వరకు ఆకలి దరిచేరదు. కొన్ని తీసుకుంటేనే పొట్ట త్వరగా నిండిన భావన కలుగుతుంది. అలానే రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. చెడు కొవ్వు నిల్వలు తగ్గిపోతాయి. అంతేకాదు, బఠానీ మొలకల్లో కొవ్వులు, కెలోరీలు చాలా తక్కువ. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇవి తీసుకుంటే చాలా మంచిది. వీటిలోని పోషకాలు గుండెకు ఎంతో మేలు చేస్తాయి. శనగలు. ఈ మొలకల్లో మేలు రకం కార్బోహైడ్రేట్లు ఎక్కువ. విటమిన్ B6 పుష్కలంగా ఉంటుంది. బరువు తగ్గాలనుకున్న వారికి శనగ మొలకలు చక్కని ఆహారం. ఈ మొలకల్లో కొలెస్ట్రాల్ ఉండవు. చర్మ సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. రకరకాల ఎలర్జీలతో బాధపడేవారు వీటిని తింటే ఉపశమనం పొందుతారు. మధుమేహం ఉన్నవారు తీసుకుంటే చక్కెర అదుపులో ఉంటుంది. సలాడ్, చాటు, సూప్ ఇలా ఏదో ఒక రూపంలో తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చిగా తినలేకపోతే ఈ విధంగా తయారు చేసుకుని రుచిగా తినండి. మొలకొచ్చిన గింజలను అలాగే తినొచ్చు, లేదంటే ఇతర ఆహార పదార్థాల్లో కలుపుకొని తినవచ్చు. మొలకెత్తిన గింజల్లో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర కలిపి చిటికెడు ఉప్పు కలిపి తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఉడికించకుండా, వేయించకుండా తినడం వల్ల వాటిలోని పోషక పదార్థాలు పూర్తి స్థాయిలో శరీరానికి అందుతాయి. మొలకెత్తిన గింజల్లో తాలింపు పెట్టిన బీట్రూట్ సన్నని ముక్కలు, క్యాబేజీ, కీర, ముల్లంగి, క్యారెట్ లాంటి కూరగాయ తురుములను కలుపుకొని బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు. పెసలు, శనగలు, జొన్నలు, గోధుమలు, వేరుశనగలు, బఠానీలు, సోయాబీన్స్, చిక్కుడు లాంటి మొలకలు తీసుకోవచ్చు. వీటి వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.